హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. And నిన్నైతే మా హస్బెండ్ చికెన్ నూడిల్స్ అడిగారు. సోమవారం కదా అని చెప్పి నూడిల్స్ చెయ్యొద్దు అని చెప్పేశాను అనమాట. సో ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చి నూడిల్స్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాం. That ten K celebration మాట చిన్నగా. సో వ్లాగ్ అయితే బాగుంటుంది చూడండి. ఇక ఈ విహాన ఇలాగే చేస్తుంది అనమాట. చికెన్ తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. సగం వరకు నా పని, సగం నుంచి తన పని ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే వాటర్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోమన్నారు. నేను చిన్న గిన్నె పెట్టాను. తర్వాత ఏమైందో చూద్దాం రండి. యాక్చువల్గా కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ ఫ్రై చేయడానికైతే బాయిల్ చేసుకుంటున్న ఆయిల్ని. ఈ కళాయి వచ్చేసి నాకు నచ్చింది అనగానే తీసుకున్నారు. సో కళాయి బాగుంది కదా నూడిల్స్ చేసుకోవడానికి. అండ్ తర్వాత ఇవైతే వీట్ ఫ్లేవర్ అనమాట, గోధుమ పిండితో చేసిన నూడిల్స్, మైదా కాదంట. సో దాని మీద రాసి ఉంటుంది. సో ఇవైతే ప్రిఫర్ చేయండి, పర్వాలేదు తిన్నా కూడా నూడిల్స్, మైదా అంత మంచిది కాదు కాబట్టి. సో ఇంత లాస్ట్ ఉండిపోయింది, ఇదంతా వేసేస్తా అని అయితే చెప్పాను. తనైతే ఆ గిన్నె సరిపోదు అని చెప్పి ఇంకొంచెం పెద్దగా ఉండే తప్పేలు పెట్టించేశారనమాట. సో ఇందులో అయితే నూడిల్స్ వేపిచ్చేశారు. ఇంకా ఇక్కడ వరకు నా పని ఉంటుందన్నమాట, చికెన్ ఫ్రై చేసే అంతవరకు. తర్వాత నుంచి తన వర్క్ అనమాట. సో చికెన్ అయితే తీసుకొచ్చాం, పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్నవిగా కట్ చేసుకొని నేనైతే అందులో సాల్ట్ కారం అన్నీ బాగా వాష్ చేసుకొని వేసేస్తాను. ఈలోపు ఇంకా అన్నీ ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుంటాము. సో ఇంకా బాయిల్ అయిపోయిందనమాట. యాక్చువల్గా ఆ బాయిల్ అయిపోయిన దాన్ని చల్లనీటిలో పెట్టాలి, లేదంటే ముద్ద అయిపోద్ది అనమాట. అంటే నూడిల్స్ అంతా ముద్ద అయిపోతే మంచిగా రావు కదా కలపడానికి అని చెప్పి. సో ఇంకా దాన్ని వడకట్టేస్తున్నారు మా హస్బెండ్. నేను పక్కనే ఉంటే ఆ సింక్ క్లీన్ చేస్తున్నాను అనమాట. నీట్గా లేదు, వాటర్ ప్రాబ్లం ఉంది మాకు, ఇంకా వాటర్ రాలేదని చెప్పి తోమలేదనమాట ఈరోజు. సో ఇంకా నేనైతే ఆనియన్ క్యాబేజీ కట్ చేస్తున్నాను. యాక్చువల్గా క్యారెట్ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. మేము ఊరి నుంచి వచ్చాం కాబట్టి అవేం లేవు ఇంట్లో, ఏమున్నాయో వాటితోనే చేసుకుంటున్నాం అనమాట. అండ్ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చినప్పుడు స్పెషల్స్ అన్నీ చేయడం స్టార్ట్ చేస్తాను. సో ఇంకా నూడిల్స్ అయితే పొడి పొడిగా ఉండడానికి కొంచెం ఆయిల్ వేసాను అనమాట ఫస్ట్ స్టార్టింగ్లో. తర్వాత చికెన్ చిన్న చిన్న పీసెస్ తీసుకున్న తర్వాత కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనమాట, సో దంచుకొని వేసేసాను. ఆ వేయడం వల్ల ఏం జరిగింది అనేది చూపిస్తారండి. మా హస్బెండ్ వచ్చి మధ్యలో సోయా సాస్ కూడా వేశారు. అలా వేయొచ్చా తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేస్తానన్నమాట. సో ఇప్పుడు ఈ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ అంతా ఎలా వచ్చేసిందంటే నురగలాగా పైకి వచ్చేసింది అనమాట. సో అలా రావడానికి నేనేమో సోయా సాస్ వేసావు అందుకే అది బ్లాకిష్గా వచ్చేసింది ఆయిల్కి పైన నురగలాగా అంటే, మా హస్బెండ్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావు కదా దాంది అని అయితే అన్నారు. సో ఇద్దరికీ తెలీదు ఎందువల్ల ఇలా ఆయిల్ అంతలా వచ్చేసింది అనేది. సో తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి, అసలు ఈ రెండిట్ల వల్ల కాకుండా వేరేగా ఎక్కువగా బాయిల్ అయిపోవడం వల్ల వచ్చిందా ఏంటి అనేది తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. ఇలా నురగలాగా రావడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, కానీ జస్ట్ ఎందుకు అలా వచ్చింది అని అయితే ఇద్దరం డిస్కషన్ పెద్దదే పెట్టాము, అందుకే అడిగామన్నమాట. సో ఇంకా ఫ్రై అయిపోయాయని చెప్పి పక్కకు తీసేసుకున్నారు. ఇంకా ఆయిల్ని అయితే సపరేట్గా మళ్ళీ యూజ్ చేసుకోవాలి కాబట్టి ఎక్కువసార్లు డీప్ ఫ్రై చేయకూడదు. కొత్తగా తీసుకున్న ఐరన్ కళాయి పెట్టుకున్నారు. ఇంకా యాక్చువల్గా నేను అడగగానే తీసుకున్నారు, ఎందుకంటే తనకి నూడిల్స్ ఇష్టం అనమాట, అది చేసుకుందామనే తీసుకున్నారు. ఇంకా అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి క్యాబేజీ అయితే వేపుతున్నారు. క్యాప్సికమ్ క్యారెట్ అయితే లేవన్నమాట. సో ఉన్న వాటితోనే సర్దుకుంటున్నాము. ఇలా మీ హస్బెండ్ మీరు కలిసి కిచెన్లో ఎప్పుడైనా కుకింగ్ చేశారా? ఇంకా ఆనియన్స్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా ఎగ్ కూడా పగలగొట్టుకొని వేసేసి బాగా ఫ్రై చేస్తున్నారనమాట. చికెన్ ఫ్రై చేసుకున్నది కూడా యాడ్ చేసేసారు. ఈ చికెన్ వచ్చేసి కార్న్ఫ్లవర్ వేసుంటే బాగుండు బాగుండు అని అంటున్నారు. యాక్చువల్గా కార్న్ఫ్లవర్ వేయకుండా కూడా ఇలా ఫ్రై చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంది. నా షార్ట్ వీడియోస్లో మీరు చూసే ఉంటారు, చికెన్ నూడిల్స్ మా హస్బెండ్ ఇంతకు ముందే చేశారు. సో బట్ ఎలా ప్రాపర్గా అనేది నేను మా హస్బెండ్ ఎలా చేస్తారు ఎలా ఉంటుంది అనేది వ్లాగ్ తీసాను అనమాట. ఇక్కడ కారం, garam masala, salt, vinegar, chilli sauce and soya sauce అయితే యాడ్ చేసేసారనమాట, పెప్పర్ పౌడరు. సో అవన్నీ యాడ్ చేస్తున్నప్పుడు నేను పక్కన వాటర్ వస్తుందని సామాన్లు తోముకున్నాను. సో తర్వాత బాగా ఫ్రై చేయాలి హై ఫ్లేమ్లో పెట్టేసి. సో చిన్న కళాయి అయిపోయింది చిన్న కళాయి అయిపోయిందని చాలాసార్లు అంటున్నారు. యాక్చువల్గా మేము ఎక్కువ వేసేసాము, కళాయికి ఎంత పడిందో అంతే వేసుంటే బాగుండు. సో డిన్నర్కి అయితే నేను ఇంతే తిన్నాను అనమాట. మా హస్బెండ్ కొంచెం రైస్ కూడా తిన్నారు. సో నా పొట్టకి ఇది సరిపోతుంది. విహానా కూడా తినింది, బట్ నూడిల్స్ చాలా తక్కువ రైస్ పెట్టాను అనమాట. బాగుంటుంది కదా అని చెప్పి ఎక్కువ పెట్టవసరం లేదు మసాలా. సో విహానా అయితే చాలా వెయిట్ చేస్తుంది. సో మేము ఇంత కుకింగ్ చేస్తున్నప్పుడు విహాల విహానా అయితే కిందన అలా మమ్మీ నన్ను ఎత్తుకోండి నేను చూస్తా చూస్తా అని అయితే అనింది. బట్ ఎత్తుకోలేదు, బిజీగా ఇద్దరం వర్క్ అయితే చేసుకున్నాం. తను పాపం అలా ఆడుతూనే ఉంది కిచెన్లో అనమాట. సో ఫైనల్గా అయితే కుకింగ్ అయిపోయింది అండ్ సర్వింగ్ కూడా చేసేసారు మా హస్బెండ్, ఆనియన్ వేసేసి. అండ్ టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ముగ్గురం కూర్చొని అయితే కాసేపు మాట్లాడుకుంటూ అలా తినేసామన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. నాకు సబ్స్క్రైబ్. బాయ్ బాయ్.